చిప్ప చేతికిచ్చారు.
కూటమి ఓటేసిన పాపానికి, కూటమి ఓటేసిన పాపానికి, కూటమి ఓటేసిన పాపానికి, కూటమి ఓటేసిన పాపానికి, కూటమి ఓటేసిన పాపానికి,
చిప్ప చేతికిచ్చారు. చిప్ప చేతికిచ్చారు. చిప్ప చేతికిచ్చారు.
కూటమి ఓటేసిన పాపానికి, కూటమి ఓటేసిన పాపానికి, పాపానికి.
చిప్ప చేతికిచ్చారు. ఓకే.
కార్యదర్శి కడప. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తానే డిఎస్సి పైన మొదటి సంతకం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఆ హామీ ఇచ్చి సంతకం చేసి మాట నిలబెట్టుకున్నాడు. కానీ గడిచినటువంటి 8 నెలలు గడుస్తా ఉన్నా కానీ అది సంతకం సంతకంగానే వెళ్ళిపోయింది. ఎందుకంటే చెల్లని సంతకాలకు విలువ ఎక్కువ ఉండదు. చెల్లని సంతకాలతో కాలయాపన చేయకూడదని మేము డివైఎఫ్ఐగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికే 8 సంవత్సరాలుగా ఈరోజు డిఎస్సి కోసం నిరుద్యోగులు ఎదురు చూసి ఈరోజు వయోభారంతో కోచింగ్ సెంటర్లలో డబ్బులు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈరోజు మా బతుకు జీవుడా అని చెప్పేసి ఈరోజు కోచింగ్ సెంటర్లో ఎప్పుడు వస్తుందని ఆలోచిస్తా ఉంటే ఈరోజు ప్రభుత్వాలు మాత్రం వాళ్ళ జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం జరుగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈరోజు డిఎస్సి మాత్రం నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి కనపడవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మన లోకేష్ గారు చెప్పారు 5 రోజులలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి, అయ్యా 5 రోజులు కాదు 10 రోజులైనా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు డిఎస్సి కోసం వెయిట్ చేస్తారు. 8 నెలల నుంచి 8 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి 5 రోజుల విషయం కాదు. కానీ మీరు అధికారంలోకి వస్తే నోటిఫికేషన్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్లు అన్నారు, తర్వాత అప్పుడు ఇవ్వలేదు. తర్వాత ఏప్రిల్ మొదటి వారం అన్నారు, అది లేదు. ఇట కేవలం మాట దాటివేత దొరుకుతూ చూస్తున్నారు. ఏదో సామెత నేటు ఏరు దాటాక ఒకటి, ఏరు దాటినాక మల్లన్ననే సామెతలాగా ఈ రోజు ఎలక్షన్ లో నిరుద్యోగుల చేత ఓట్లు వేయించుకోవడానికి ఆ రోజు mega dsc notification ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల కారణాలు చూపుతూ ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా మోసం చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. డివైఎఫ్ఐగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. లోకేష్ గారు మన చెప్పినట్టు 5 రోజులలో mega dsc notification ఇవ్వకుంటే కింద డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఓ పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.